పల్నాడు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి కేశ్ బి లాత్కర్ జిల్లా ఎస్పీ శ్రీమతి మల్లికా గార్గుతో కలిసి నర్సరావుపేట మండలం కాకాని వద్ద గల జేఎన్టీయూలో జూన్ 3వ తారీఖు జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని ఏర్పాట్లను పరిశీలించారు. ఓట్ల లెక్కింపు జరిగేంత వరకు ఏర్పాటు చేసిన భద్రతా బలగాల వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా నిత్యం స్ట్రాంగ్ రూమ్ వద్ద ఉండేందుకు పోలీస్ బలగాల వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశించారు.
చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు అక్కడ కూర్చొని స్ట్రాంగ్ రూమ్స్ 24 అవర్స్ అక్కడ పడుకునేలాగా కూడా మనం వాళ్ళకి పర్మిషన్ ఇస్తాము. బట్ అది అరేంజ్ చేయండి. ఎంతసేపట్లో అయిపోతుంది? Already 8 days gone. Today is 21st of May. ఎంతసేపట్లో? నాకు టైం చెప్పండి. 1 అవరా, 1.5 అవరా, 2 అవరా, ఎంతసేపట్లో?
ఈవినింగ్.
ఈవినింగ్కి లేకపోతే నేను మళ్ళీ రేపు. Sufficient space.
ఇక్కడ సఫిషియెంట్ ఉంది sir.
But you are not utilizing the space appropriately. అంత పెద్ద table, see, there two people sitting. ఒకరు ఇక్కడ కూర్చుంటారు, ఒకరు ఇక్కడ కూర్చుంటారు. ఆపోజిట్ సైడ్ ఒక మైక్రో అబ్జర్వర్ కూర్చుంటారు. ఈ హాఫ్ టేబుల్ is wasted. మీరు స్పేస్ లేదు, స్పేస్ లేదు అని అందరూ మనం గోలా చేస్తున్నాం. ఉన్న స్పేస్కి మీరు సరిగ్గా వాడట్లేదు.